హాయ్ అండి, ఈరోజైతే మా ఇంట్లో bendakaya curry చేద్దామని ప్రిపేర్ అయ్యాను. ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తాను రండి. ఫస్ట్ ఆయిల్ తీసుకోండి, ఆనియన్స్, ఇది బాగా వేపుకోవాలండి. అయితే బాగా మగ్గిన తర్వాత మగ్గితే కొంచెం గ్రేవీలా వస్తుంది అన్నమాట. ఓకే, ఉల్లిపాయలు బాగా మగ్గాలి. అయితే ఇది కొంచెం బాగా మగ్గిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఓకే, నేనైతే బెండకాయ ముక్కలు తీసుకున్నానండి. బెండకాయ ముక్కలు ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత బెండకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వేసుకొని ఇలా బాగా కలుపుకుంటే, ఈ కలిపినప్పుడే ఏం చేయాలంటే కొంచెం గ్యాస్ సిమ్లో పెట్టుకుని కలుపు వేసుకుని ఇలాగ వేసుకుంటే బాగా ఇలా కలుపుకోవాలి. 2 కరివేపాకు రెబ్బలు తీసుకున్నాను. ఈ 2 కరివేపాకు రెబ్బలు కూడా ఇందులో వేసుకుంటే వాటితో పాటు బాగా ఉడుకుతుంది అన్నమాట. చూడండి, ఇలాగ మగ్గింది కదా టమాటా. ఇది ఇప్పుడు బెండకాయ ముక్కలు మగ్గినాయి కదా, ఉల్లిపాయల తర్వాత బెండకాయ ముక్కలు వేసాము. తర్వాత బెండకాయలు మగ్గినప్పుడు ఇది టమాటా అండి. టమాటా కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలు తరుక్కుని ఇలా కలుపుకుంటే బాగా కొంచెం గ్రేవీలా వస్తుంది అన్నమాట bendakaya pulusu అనేది. ఇలా బాగా కలుపుకొని మళ్ళీ ఇలా బాగా కలుపుకొని ఇలాగ చేసుకొని మళ్ళీ ప్లేట్ తీసుకొని మూత పెట్టుకోవాలి. బాగా మగ్గింది కదండి. మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు చూడండి, కొంచెం పసుపు ఇందులో వేసుకోవాలి.
కొంచెం అలాగే కారం కూడా వేసుకోవాలి. మనం ఇందాకైతే ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంక ఉప్పు వేసుకోవసరం లేదు. కొంచెం కారం చూసుకోవాలి, మీకు ఎంత కారం పట్టాలో అంత కారం, అంటే దీనికి ఎంత తగ్గట్టు వేసుకోవాలి, ఎక్కువగా తక్కువ కాదు అంతే. మళ్ళీ ఇలా కలుపుకొని గ్రేవీలా వచ్చింది కదండి, మనం అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వచ్చింది. అలా గ్రేవీలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇలా ఇదే ఇప్పుడు దగ్గరికి అయిపోయింది కదా కూర, ఇందులో కొంచెం చింతపండు పులుపు యాడ్ చేయాలన్నమాట. పులుపు వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే ఇలా గ్రేవీలా వస్తుంది. మనకి ఇంకా కొంచెం గ్రేవీ కావాలంటే వాటర్ పోసుకోవాలి. ఇలాగా బాగా కలుపుకొని చింతపండు పులుపు అన్నీ చూసుకున్నాం కదా, ఇలా గ్రేవీలా చేసుకుని మూత పెట్టేసుకున్నాం అంతే, అయిపోయింది. పులుసు తయారు చేసే విధానం ఇదిగోనండి, ఇంతే సేమ్ ఇలాగ వండుకోవాలి, తయారైపోయింది.